దాన్ని మళ్ళీ మళ్ళీ ఫోన్ ఎదురున్నాను.
Oppo F twenty five pro ఒకసారి ఈ ఫోన్ చూడండి, అచ్చం ఒరిజినల్ ఫోన్ లానే ఉంటుంది. ఒకసారి ఒరిజినల్ ఫోన్ చూపిస్తా. ఇది ఒరిజినల్ ఫోను. సో దానికి దీనికి ఏంటి తేడా, ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని ఎలా కనిపెట్టాలి అసలు ఏంటి? సో ఎప్పుడైనా ఒరిజినల్ అనేది క్లారిటీగా క్లియర్గా లుకింగ్ అనేది బాగుండదు, నార్మల్గా ఉంటుంది. ఏదంటారు చూడు, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్న టైప్లో ఇది తలతల మిలమిల బహు భయంకరంగా మెరిసిపోతుంటది.
ఏ బాలయ్య
సో ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ, సెకండ్ హ్యాండ్ ఫోన్కి ఇది ఏదంటారు చైనా ఫోన్కి వెలుగెక్కువ. ఒరిజినల్ ఫోన్కి ఈ ఫోన్కి ఎట్లా కనిపెట్టాలి ఏంటి ఒకసారి చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒరిజినల్ ఫోన్ హైట్ ఎంత ఉంది, దీని విడ్త్ ఎంత ఉంది చూడండి. ఇదండి
కొంచెం హైట్ ఉంది.
ఆ రోడ్డు మీద ఎవరు నా కొడుకులు మా అన్నతో అడిగింటే మా అన్న గట్టిగా పట్టినా.
బ్యాక్ ఉన్నది ఒరిజినల్ ఫోన్, ముందర ఉన్నది వచ్చేసరికి ఫ్రంట్ ఉన్నది డూప్లికేట్ ఫోన్.
దాంట్లో ఈఎంఐ
నేను పోయేటకు మా ఆయన గట్టిగా వాడు కొత్త సెల్ ఇవ్వనంటే
అసలుకి ఈజీగా కనిపెట్టచ్చు మొబైల్ షాప్ వాళ్ళు అయితే మాత్రం, కస్టమర్స్ మాత్రం కనిపెట్టలేరు.
ఏం అసలు
ఇది ఈరోజు మన కస్టమర్ ఒక అతను కొన్నాడు.
వంద సామి ఫేక్ ఉండే అని చెప్పి ఆయన
వాళ్ళ దగ్గర డబ్బులు
అతను
వాడు బిల్లు
డబ్బులు
ఏంటంటే
చూపించా చూపించాడు.
కట్టకుంటే లాగేస్తున్నారు.
పన్నెండు వేల రూపాయలకు కొన్నాడు.
అది కర్మ నాయన సర్లే అని అదే నీకే తీసుకుంటా అని చెప్పిన.
సో ఇది బిల్లు. అతను పొలంలో పనిచేసుకున్నప్పుడు వెళ్ళి నాకు ఛార్జీకి డబ్బులు లేవు, నా పిల్లోళ్ళకి అదే వచ్చింది, నా పిల్లోళ్ళకి రోగం వచ్చింది, నా పిల్లోళ్ళకి రొచ్చు వచ్చింది అని చెప్పి వాళ్ళు చేసేదే మోసం. మోసాన్ని బాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు కానీ ఇది కానీ ఇది కానీ చెప్పి వాడుకుంటారు. దయచేసి మీరు పొలంలో ఉండి కానీ ఎక్కడ కానీ తీసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకసారి మొబైల్ షాప్కి తీసుకుపోదాం, వాళ్ళు ఒరిజినల్ అంటేనే డబ్బులు ఇచ్చేస్తా అని చెప్పి చెప్పండి, అంతేగాని తీసుకొని ఇలా మోసపోవద్దు. ఒక్కసారి చూడండి, మీకు అబౌట్ ఫోన్లో చూసినా కానీ ఎఫ్ ట్వంటీ ఫైవ్ ప్రో అని వస్తుంది. ఒప్పో చూపిస్తానా, అబౌట్ ఫోన్ ఉంటుంది. Oppo F twenty five pro five G, two fifty six G B storage వస్తుంది, ఎయిట్ జీబీ ఇంటర్నల్ ర్యామ్ వస్తుంది, మీడియాటెక్ డైమెన్సిటీ. ఇదిగో కెమెరా కూడా ఒప్పోలో ఏ విధంగా అయితే కందో అదే విధంగా పిక్చర్ క్లియర్గా వస్తుంది దీంట్లో. కానీ ఇది ఫేక్ ఫోన్. దీని వాల్యూ రెండు నుంచి రెండు వేల ఐదు వందలు ఉంటుంది, రెండు నుంచి రెండు వేల ఐదు వందలు ఉంటుంది దీని వాల్యూ. ఇప్పుడు ఇది సిమ్ వేసినా కానీ పని చేయకపోయినా కానీ ఏమీ చేయలేం. ఒకవేళ ఇది జియో సిమ్ పని చేస్తుందో లేదో తెలియదు, ఫోర్ జీ వస్తుందో రాదో తెలియదు. ఇట్లాంటి ఫోన్ తీసుకొని మీరు లాస్ పోకండి. నియర్ బై మొబైల్ షాపుల కాడికి వెళ్ళండి, తెలిసిన వాళ్ళ కాడికి వెళ్ళండి, సిమ్ వేసుకోండి, చెక్ చేసుకోండి. ఒరిజినల్ ఫోన్ అయితే తక్కువ రేటుకి వస్తే తీసుకోండి. కానీ దయచేసి ఇట్లా మాత్రం వాళ్ళు కనీసం బాక్స్ అన్నా ఇచ్చారా లేదన్నా?
ఇయర్.
సో అన్న ఈరోజు తీసుకున్నది రైట్ రా.
ఏం వీడియో ఇచ్చలే మళ్ళీ బాగాలేదు.
ఎదురు సిగ్గు మళ్ళీ అదే ఇచ్చే మళ్ళీ సిగ్గు మళ్ళీ పొగడి వీడియో తీసుకురా మళ్ళీ
అన్న బాధపడుతున్నాడు. బాక్స్ కూడా తీయలేదు కదా, బాక్స్ కూడా తీయలేదు కదా.
అంటే
అర్థం కాదు కూడా ఇచ్చారు కాగితం.
ఇదిగో ఈ కాగితం ఒక్కటి ఇచ్చాడంట, బాక్స్ ఇలా ఏమీ ఇలా.
నువ్వని కాదు, ఇంకొకరు కూడా అట్లా ఇబ్బంది.
అందరూ అర్థమవుతుంది ఆల్రెడీ.
పాపం చాలా బాధపడుతున్నాడు అన్న అయితే, మొహం చూపించడానికి కూడా చాలా బాధేస్తుంది.
నీకు ఓకే.
కానీ ఖచ్చితంగా అయితే మాత్రం ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కొట్టండి, ముల్లాది లేకుండా కొట్టండి. ఈ ఫోన్ నెంబర్కి బిల్ ఇచ్చారు, ఈ ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేస్తే పని చేయట్లేదంట. ఇదిగో మీరు కూడా ఫిట్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళు కనుక మీ ఊర్లోకి వచ్చి ముందర ఫస్ట్ కంప్లైంట్ చేయండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి, అతన్ని పోలీస్ స్టేషన్కి పట్టేయండి.
నేను ముందు చెప్తున్నాను, వీడు
ఇట్లాంటి ఫేక్ సెల్ అమ్మే వాళ్ళ మీద కంప్లైంట్ కేసు పెట్టొచ్చు, మనకు రైట్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఒరిజినల్ ఫోను అని చెప్పి మనకి డూప్లికేట్ ఫోన్ అమ్ముతున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని ఊరు వదిలిపెట్టేటట్టు తరిమేటట్టు కొట్టండి.
ఇబ్బంది పడతారా అనుకున్నాను.
ఓకేనా? Thank you.
కొత్త ఫోన్.